హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాను. స్టోర్ వచ్చేసి LB Nagar LPT మార్కెట్లో ఉంటుంది. సో ఈరోజు వీడియోలో ఏంటంటే పట్టు చీరలు ఉన్నాయి, మంచి మంచి ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఉన్నాయి అండ్ offers కూడా ఉన్నాయి. ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం.
హాయ్ మా.
Hello sir,
hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి. LPT market అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ మీద కూడా మంచి offers ఉన్నాయండి. వీడియోని స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి. అలానే సింగిల్ శారీ కూడా మనకి ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు అండి. షిప్మెంట్ కూడా ఉంటుంది. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వెరైటీ అయితే చూద్దాం.
ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది బనారస్ టిష్యూ మా. ఇది మన కంచి బార్డర్ వస్తుంది చూడండి, సెమీ కంచిపట్టు లాగా ఉంటుంది మా.
బనారస్ టిష్యూ. అసలు చూడటానికైతే అది సెమీ కంచిలో ఉంటుంది కదా, సేమ్ అలాగే.
బయట మార్కెట్లో కూడా సెమీ కంచిపట్టు అని చెప్తారు. ఇది మనం మాత్రం డైరెక్ట్ చెప్తున్నాము.
అవునవును,
బనారస్ ఫ్యాన్సీ మా. ఇది
కాకపోతే ఇది బనారస్ ఫ్యాన్సీలో కంచి స్టైల్లో తీసుకొచ్చినటువంటి శారీ అండి.
కంచి స్టైల్లో వచ్చింది
సాఫ్ట్గా ఉంటుంది బాగా.
చూడండి. మన కంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి కంట్రాస్ట్ వస్తుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. దీని ప్రైస్ కూడా ఓన్లీ 1600 రూపీస్ మాత్రమే మా.
సేమ్ మనకి బా, ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో, టర్నింగ్ ఇచ్చారు. కలర్స్ కూడా బాగున్నాయి,
చూడండి,
సూపర్ ఉంది. టర్నింగ్ బార్డర్ ఇచ్చేస్తూ సాఫ్ట్గా ఉంటుంది. చూడ్డానికి అయితే సేమ్ మనకి సెమీ కంచి పట్టు చీర కట్టుకున్నట్టే ఉంటుంది.
కంచిపట్టు లాగానే ఉంటుంది మా, సెమీ కంచిపట్టు లాగానే ఉంటుంది.
సాఫ్ట్ క్లాత్ ఇంకా కంఫర్ట్ కదా మనకి ఇట్లా.
ఇలా బూటా వెరైటీ కూడా వస్తుంది.
ప్రైస్
ఓన్లీ 1600 మా.
1600 రూపీస్ ఓన్లీ. ఇది దాంట్లో నెక్స్ట్ వెరైటీ.
నెక్స్ట్ వెరైటీ మా, ఇది సాఫ్ట్ చందేరి మా.
అసలు ఇవైతే బాగా ఫాస్ట్ సెల్లింగ్ శారీస్ అండి.
చూడండి
చాలా బాగుంటుంది క్లాత్.
చూడండి,
ఇక్కడ చూస్తే మీకు సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, ప్లెయిన్ లేదు క్లాత్. సెల్ఫ్ వీవింగ్ వచ్చేసి కంచి బార్డర్ అనమాట, సాఫ్ట్గా.
పై బార్డర్ కూడా మనకి కంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మా. సాఫ్ట్ ఉంటుంది క్లాత్. పళ్ళు రిచ్ పళ్ళే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
ఇది బ్లౌజ్. ఇందులో డిజైన్స్ ఉంటాయి సేమ్ కాకుండా.
ఇవి డిజైన్స్ ఉంటాయమ్మా. ఇది మంచి కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. 1300కి 2 శారీస్ మా.
చూసారా ఎంత మంచి ఆఫరు. అసలు క్వాలిటీ చాలా బాగుంటుందండి, డిజైన్స్ చాలానే ఉంటాయి. అండ్ ఇప్పుడైతే చాలా బెస్ట్ ఆఫర్ అనుకుంటా. ఈ ప్రైస్లో అయితే ఇంతకుముందు ఇవ్వలేదు. ఇది చిన్న బార్డర్.
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. చూడండి, ఈ ఆఫర్ అనేది ఈ 5 డేస్ మాత్రమే ఉంటుందండి. సండే వరకే ఉంటుంది ఇది. చూడండి, మీకు కాంబో offers 5 days offer.
5 days offer అంతే.
Combo ఆఫర్ని బ్రేక్ చేయడానికి ఉండదు. కంపల్సరీ మ్యాండేటరీగా 2 శారీస్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి.
మీరు షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. 1300కి 2 శారీస్.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ ఇది వచ్చేసి సెమీ గద్వాల పట్టుమా. ఇది మునియా బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో బుట్టా వెరైటీ వస్తుంది.
సెమీ గద్వాల్.
చూడండి, ట్రెడిషనల్ చూడండి,
అసలు ట్రెడిషనల్గా చాలా బాగుంది చూడండి. లైట్ వెయిట్ ఉంది మెయిన్గా.
గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి ఇలా ఆల్ అవుట్ చేయాలి.
ఫుల్ ఆల్ ఓవర్ జాల్ వీవింగ్తో ఇచ్చారు.
క్లాత్ స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. ఇది కూడా మంచి కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. ఇది 1500కి 2 శారీస్.
పింక్ కలర్ చూసారా? ఒక్క చీర మనం కొనాలి అంటే అలాంటిది రెండు చీరలు వస్తున్నాయండి. 1500 రూపీస్కి 2 శారీస్.
2 శారీస్
ఈ ఆఫర్ అనేది 5 డేస్ వరకు, అంటే ఇప్పుడు మనకి వెనస్డే నుంచి సండే వరకు.
సండే వరకు ఉంటుంది.
సో స్టోర్కి వస్తే ఇంకా మంచిదండి. మళ్ళీ ఇప్పుడు ఇది ఈ బ్రాంచ్లోనే ఎల్పిటి 2 బ్రాంచెస్లో కూడా.
2 బ్రాంచెస్లో కూడా అవైలబుల్ ఉంటుందమ్మా ఇది స్టాక్ అనేది.
అంటే మనం వీడియో అయితే ఎల్పిటి నుంచి చేస్తున్నాము, ఇక్కడ వైట్ హౌస్ బ్రాంచ్లో కూడా ఈ offer available.
ఈ offer available. Next variety మా linen మా ఇది
So next variety అసలు ఎంత బాగుందండి. లెనిన్లో ఇట్లా మంచిగా అంటే చిన్నగా వీవింగ్ బార్డర్ ఇచ్చేసి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు.
చూడండి,
చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా. సేమ్ వర్క్ అనేది మనకి పైన వైపు బార్డర్లో కూడా ఇచ్చారు. చీర ఇంక ఇట్లాగే ఉంటుంది ఇది వర్క్తో.
ప్లెయిన్ వస్తుందమ్మా. చూడండి, బ్లౌజ్ మా ఇది వర్క్లో వస్తుంది
సెమీ రా సిల్క్ పైన ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చారండి. ఇది బ్లౌజ్.
బ్లౌజ్. అలానే
ఇది ఇప్పుడు ఈ డిజైన్లో ఎన్నైనా తీసుకోవచ్చు.
ఎన్నైనా సింగిల్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుందమ్మా. చూడండి, ఇది ఒకటి మనకి డాలర్ బుట్టి వస్తుందమ్మా.
ఇది ఇంకొక డిజైన్. ఇది కొంచెము ఆఫ్ వైట్.
ఇది ఆఫ్ అయి
ఇదంతా వీవింగ్లో డాలర్ బూటా ఇచ్చారు. జస్ట్ ఇంకా గోటా బార్డర్, గోల్డెన్ జరీ.
చూడండి, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది దీనికి.
దీనికి బ్లౌజ్
ప్రైస్ మాత్రం ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే అమ్మా, సింగిల్.
ఏదైనా ఇంతకుముందు చూసిన డిజైన్ అయినా ఈ చీర అయినా కూడా అండి జస్ట్ 1500 రూపీస్. ఇవైతే 2000 ప్లస్ సేల్ చేస్తున్నారు బయట.
నెక్స్ట్ వెరైటీ ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీలమ్మా. జాల్ వేవింగ్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా 2 సైడ్స్ కూడా సేమ్ బార్డరే, కాంట్రాస్ట్ బార్డర్, కంచి బార్డర్తో. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. చూడండి, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది.
ఇది చాలా బాగుంది.
హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
అంతే సాఫ్ట్గా కూడా ఉన్నాయి.
చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1650.
చూసారా, 1650 రూపీస్.
ఇంత మంచి వెరైటీ. ఇది 5 డేస్ మాత్రమే ఉంటుంది ఈ ఆఫరు. మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
చిన్న బార్డర్తో వచ్చాయండి అన్నీ కూడా. ఈ క్యాటలాగ్ అంతా చిన్న బార్డర్, రెండు వైపులా కూడా సేమ్.
చూడండి, వీటిలో ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ 1650.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ మా ఇది సాఫ్ట్ చందేరి మా. కంచి బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్తో బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా. మీనాకరీ వస్తుంది. చూడండి, పై బార్డర్ కూడా చిన్న బార్డరే.
చాలా బాగుంది చూడండి.
చూడండి, మనకి కంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, మా థ్రెడ్ వీవింగ్తో వస్తుంది.
ఇది
ఈ క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. ఇవన్నీ single colour single design saris మా. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. 1600కి 2 శారీస్.
1600కి 2 శారీస్.
ఇది రెగ్యులర్గా వచ్చేసి మనం 1200 సేల్ చేస్తున్నాము.
ఎంత?
ఇప్పుడు మాత్రం ఈ 5 డేస్ ఆఫర్లో 1600కి 2 శారీస్ ఇస్తున్నాను మా.
సో క్రిస్మస్కి కానీ న్యూ ఇయర్కి కానీ స్పెషల్ అండి. ఇంకా చీరలు కొనాలనుకుంటే ఈ 5 డేస్లో చక్కగా ఆఫర్లో కొనండి.
చూడండి, దీంట్లో కూడా నంబర్ ఆఫ్ క్వాంటిటీ ఉంది. ఏ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. షాప్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. అన్నీ కూడా సాఫ్ట్ చందేరి థ్రెడ్ వీవింగ్తో బ్రోకెట్ డిజైన్. ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది మనకి కంట్రాస్ట్ ఉంటుంది. బ్రోకెట్
మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఈ 5 డేస్ మాత్రమే అండి ఈ ప్రైస్. ఇంకా తర్వాత నార్మల్గా సేల్ చేసే ప్రైస్లోనే ఉంటుంది. క్వాంటిటీ కూడా చాలా ఉంది.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
నెక్స్ట్
జార్జెట్ మా ఇది
జార్జెట్లో
చూడండి,
లైట్ వెయిట్ జార్జెట్లో అండి. కలర్ కూడా మంచి వైన్ కలర్, రెగ్యులర్ బూటా కాకుండా ఒక ట్రీ డిజైన్ 3 ఇచ్చారు ఇక్కడ, బాగుంది.
చూడండి
చెక్స్లో బార్డర్స్, కంచి స్టైల్లో borders, soft cloth, wrinkle free అనమాట.
చెక్స్ చుమ్మా గ్రాండ్ పళ్ళు వస్తుంది విత్ టజల్ తోటి.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ వచ్చేసి చూడమ్మా సీక్వెన్స్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1700 రూపీస్ మాత్రమే మా.
చూసారు కదా, 1700 అంట. మీకు బయట మార్కెట్లో ఉన్న చాలా తక్కువ ప్రైస్ అండి.
చూడండి
మీరు కంపేర్ చేసుకున్నా కూడా అర్థమవుతుంది ఆ విషయం. ఎందుకంటే ఇలాంటి మంచి ఫ్యాన్సీ బనారస్ జార్జెట్ శారీస్ మెయిన్గా అయితే 2+ ఉంటాయి 1700లో ఇప్పుడు.
1700 మా.
నెక్స్ట్ చూద్దాం ఇంకా
ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ వెరైటీ మా ఇది.
బనారస్ ఫ్యాన్సీ ఆల్ ఓవర్ బుట్ట.
చూడండి సెల్ఫ్ కలర్ బుట్టా వస్తుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుందమ్మా. చూడండి గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుందమ్మా.
బ్లౌజ్ కూడా బ్రొకేటా?
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మంచి ఆఫర్లు ఇస్తున్నాను.
ఓకే,
ఓన్లీ 1000కి 2 శారీస్ మా.
1000కి 2.
అవును, మా విజయ్ కోరిక మేరకు.
అడగడం మీరు ఇవ్వడం.
అంటే దీనికి ఏమైనా మినిమం బిల్ చేయాలంటారా లేదంటే డైరెక్ట్?
మినిమం బిల్ కూడా ఏం లేదు మా, డైరెక్ట్ కాంబో ఆఫర్ బ్రేక్ చేయకుండా తీసుకోవడమే.
ఓకే. ఈ చీరలు
1000 రూపీస్ ఇవ్వాలి, 2 శారీస్ పట్టుకెళ్ళాలి.
ఏంటో అసలు నాకైతే ఏం అర్థం కావట్లే, కానీ నిజమే అండి, ఆఫర్ 1000 రూపీస్కి 2 శారీస్ అంట. ఎంత గ్రాండ్గా ఉన్నాయో మళ్ళీ ఈ చీరలు అయితే. ఎందుకంటే ఇది 1000కి ఒక్క చీర కూడా రాదు, అలాంటిది 2 చీరలు 1000కి.
రాదమ్మా.
స్టాక్ చాలా ఉందా సార్ మరి?
ఉందండి, ఉందమ్మా, ఫుల్ స్టాక్
ఫుల్ స్టాక్ కూడా ఉంది. కాకపోతే డిజైన్స్
చూడండి.
ఏవైనా 2 చీరలు అయితే మస్ట్ తీసుకోవాలి, మళ్ళీ ఇందులో బ్రేక్ చేయటం ఉండదు.
చూడండి,
కాకపోతే రెండేంటి ఇందులో నాలుగైనా తీసుకుంటారు, అలా ఉంది కలెక్షన్ మాత్రం. 1000 రూపీస్కి 2 శారీస్. చూడండి ఎలా ఉన్నాయో అసలు.
రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి ఈ ప్రైజెస్ కూడా ఐడియా ఉంటుందమ్మా.
కొంచెం అవును, కాకపోతే ఇది బంపర్ ఆఫరే.
చూడండి,
సో స్టోర్కి వచ్చేసేయండి, డిజైన్స్ చాలా చాలా చూసేసుకోవచ్చు. కానీ ఈ ఫస్ట్ డేనే ఈ ఆఫర్లో అన్నీ అయిపోతాయేమో అనిపిస్తుంది.
అయిపోతుంది. రీసెలర్స్కి మంచి అవకాశం ఇది.
ఎందుకంటే వచ్చిన వాళ్ళు 5-6 తీసుకున్నా కూడా ఈజీగా ఫాస్ట్గా అయిపోతాయి ఇవి. ఇవి జార్జెట్లో చూడండి ఎంత బాగున్నాయో.
చూడండి, ఇలా
ఈ చీర కూడా ఇప్పుడు ఇంత మంచి ఆఫర్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి చూడండి, చూడండి,
జార్జెట్ సాటిన్ బార్డర్, ఎన్ని వెరైటీస్ వచ్చాయండి. 1000 రూపీస్కి 2 శారీస్.
2 శారీస్. నెక్స్ట్ వెరైటీ ఇది ప్యూర్ టస్సర్ మా.
నెక్స్ట్ అండి
ఇది
ట్రెండింగ్ శారీస్, ఎందుకంటే బార్డర్లెస్.
మళ్ళీ రీస్టాక్ చేయించాను మా, ఇది థర్డ్ టైం రీస్టాక్ చేయించాము.
అవును, ఆల్రెడీ ఇంతకుముందు కూడా వచ్చింది. అదే ఫాస్ట్ మూవింగ్ శారీ, చిన్నగా బుట్ట వస్తుంది.
చూడండి, ఫాస్ట్ మార్కెట్లో ఇది 2600 వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ ఓన్లీ 2000కి ఇస్తున్నాను మా, ఛాలెంజింగ్ ప్రైస్ ఇది. చూడండి, కంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. ప్రతి శారీ కూడాను మనకి బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ ఉంటుంది మా. ఇలా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చెన్ని వరకు ఇలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, మనకి టెజల్
ఎంత బాగుంటాయో. ఇదిగోండి, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్రతి దాంట్లోనూ అంతే. దీంట్లో నవీ బ్లూ ఇచ్చారు ఇట్లా,
చూడండి, డార్క్ గ్రీన్ పింక్ వస్తుంది.
పింక్, 2000 రూపీస్.
ఓన్లీ 2000.
అసలు క్లాత్ కానీ ఆ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయి.
చూడండి,
ఇంకొకటి ఆ బ్లౌజ్ కూడా మనకి బూటా ఇచ్చారు కదా, వేరే వాటికి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
చూడండి,
మేమైతే మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి, చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఇప్పుడు వచ్చేసాయి కాబట్టి ఆర్డర్ చేసుకోవచ్చు.
ఏది నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మన దగ్గర ఇది వచ్చేసి ఒక 50 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉంది.
ఓకే.
ప్రజెంట్ ఒక సింగిల్ పార్సల్ వచ్చింది. చూడండి,
సో ప్రజెంట్ అయితే 50 శారీస్ ఉన్నాయంటండి. కావాల్సిన వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ చూద్దాం కొత్త వెరైటీ అంట, ప్యారెట్ సిల్క్.
ఇది వచ్చేసి ప్యారెట్ సిల్క్ మా.
కొత్తగా ఉంది కదా సార్, క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది క్లాత్ అయితే.
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంది మా.
అండ్ మెయిన్ ఈ వీవింగ్ చూడండి, నిజంగానే ఇక్కడ ప్యారెట్స్ ఉన్నాయి వీవింగ్లో.
ప్యారెట్స్ ఉన్నాయి మ్యామ్, ప్యారెట్స్ కూడా ఉన్నాయి.
మంచిగా కొమ్మ మీద కూర్చొని ఆ పువ్వుని చూస్తున్నట్టుగా ఉన్నాయి.
చూడండి,
చాలా బాగుంది మొత్తం వీవింగ్ అంతా కూడా. మెయిన్ క్లాత్ చాలా బాగుంది, ప్యారెట్ సిల్క్ అంట. పళ్ళు.
చూడండి, పళ్ళు కూడా మనకి డిఫరెంట్గానే ఉంటుంది మీనాకరీతో. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది మా, రన్నింగ్ ఉంటుంది ఇది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. చూడండి, దీని ప్రైస్ కూడా ఓన్లీ 2900 మా.
సో చూసారా, 2900 అంట.
ఇది మార్కెట్లో 4000 వరకు సేల్ చేస్తున్నారు మా ఇది.
యాక్చువల్గా
చూడండి,
అలాంటి క్లాత్ అండి, అంత ప్రీమియం క్వాలిటీ. ఇక్కడ మాత్రం మంచిగా మనకి ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నారు.
ఓన్లీ ఆఫర్లో 2900 మేడం.
కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి.
చూడండి, ఇది ఇంకొక డిజైన్. చూడండి, ఇది కూడా ఓపెన్ చేసాను.
ఇంకొక డిజైన్
చూడండి, మనకి బార్డర్ కూడా కంచి స్టైల్ ఇచ్చేసి చూడండి
ఇలా చూడండి. ఇందులో బార్డర్ స్పెషల్గా ఉంది. ఇక్కడ అన్ని ట్రీస్ ఇచ్చారు, అదే బూట ఇక్కడ సేమ్ బార్డర్ ఉన్నట్టుంది రెండు వైపులా.
చూడండి ట్రేస్ చూడండి,
ఇది
మనకి పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఇది కూడా. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి సేమ్ ప్రైస్లోనే ఇది కూడా. చూడండి
ఏం కలర్స్ ఉన్నాయి ఇందులో.
చూడండి
Light pink, lavender colour, already navy blue చూసాము. బ్లాక్ చూడండి ఎంత బాగుందో.
చూడండి,
ఇప్పుడు ఇది కూడా సేమ్ ప్రైస్లోనే 2900.
సేమ్ ప్రైస్ మా 2900. చూడండి,
4000 వర్తున్న చీర ఇది. బార్డర్ లెస్లో ఇది ఒకటి వచ్చింది.
బార్డర్లెస్లో వస్తుందా చూడండి.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి దీంట్లోనే.
ఇంకా చూడండి, ఈ శాంపుల్ పీసెస్ వచ్చింది ఇది. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. సీకో కుప్పడమ్మ ఇది.
పికో కుప్పడం
చూడండి, మన కడ్డీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జరీ చెక్స్తో పాటు బుట్ట వస్తుంది మా ఇది. చూడండి
ఎంత గ్రాండ్గా ఉందో చూసారా, మొత్తం బూటాస్ ఇచ్చారు.
చూడండి, పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను. 1800కి 2 శారీస్ మా, 1+1 ఆఫర్ ఇది.
1800కి 2ఆ?
సింగిల్ శారీ వచ్చేసి 1800 సెల్ చేసిన వెరైటీ ఇప్పుడు వచ్చేసి 1+1 ఆఫర్లో ఇస్తున్నాను.
అదే. సో ఆఫర్స్ అంటే ఇలా ఉండాలండి, జెన్యూన్ ఆఫర్స్.
చూడండి
చూస్తున్నారు కదా, మీకు కూడా ఆ ప్రైస్ ఏంటో ఐడియా ఉండుంటుంది. ఎందుకంటే ఆఫర్ అని చెప్పి ఆ ప్రైస్ పెంచి తర్వాత తగ్గించడం అలా కాకుండా జెన్యూన్ ఆఫర్స్. మీరు ఒకసారి వచ్చి షాప్కి వచ్చి చీరలు ఏంటి, క్వాలిటీ ఏంటి, అవైనా కదా అన్నీ చెక్ చేసుకోవచ్చు. డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో.
చూడండి
1800కి 2 శారీస్ అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గానే ఉంటాయి.
చూడండి, ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న మాత్రం ఉంటుందమ్మా.
అవును,
చూడండి,
ఇది టిష్యూ వచ్చింది. ఇంకా మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్లో అయితే రావండి, ఇలాంటి ఆఫర్ రాదు.
టిష్యూ వచ్చేసి కుప్పడం టిష్యూ 1800కి 2 శారీస్. ఇది మంగళగిరి టిష్యూ పడుతుంది ఇది. చూడండి, మనకి సిల్వర్ జరీతో కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్రింటెడ్ వస్తుంది ఇది. చూడండి,
ఇలా చూడండి, మంగళగిరి టిష్యూ
టిష్యూలోనే మనకి ప్రింటెడ్ వస్తుందమ్మా.
printed variety. Okay,
చూడండి, పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది ఇది.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి ఇవి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే మా.
1250. 1250యా?
ఓన్లీ 1250 మా.
అంత తక్కువలో.
ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీస్. ఇవన్నీ కూడా ఆఫర్లు ఇస్తున్నామా, కాస్ట్ టు కాస్ట్ సేల్ అన్నట్టు. ఇది కూడా ఓన్లీ 5 డేస్ మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్.
ఎందుకంటే ప్లెయిన్ శారీస్.
తర్వాత వస్తే మనకి 1800 సేల్ చేస్తున్నారు.
ఓకే.
నెక్స్ట్ వెరైటీ అది మంగళగిరి పట్టులో షిబోరి మా ఇది.
షిబోరి ఎంత బాగుందండి చీర అయితే, చిన్న బార్డర్ ఇంకా మల్టీ కలర్ షిబోరి కదా, సూపర్ ఉంది, కలర్ఫుల్గా ఉంది.
చూడండి చూడండి, కంట్రాస్ట్ పళ్ళు వస్తుంది మనకి, కంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా షిబోరి ప్రింట్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కాంబినేషన్స్ మా.
బా
ప్రీమియం క్వాలిటీతో ఉన్న శారీస్ ఇవి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2300 మా.
2300 రూపీస్లో ఎంత బాగున్నాయో అసలు.
300.
అంటే మంగళగిరి జనరల్గా రకరకాలుగా చూస్తుంటాము,
ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండీ వెరైటీ ఇది మార్కెట్లో.
ఈ డిజైన్లో తెచ్చారు కదా, చాలా బాగుంది చూడండి.
సేమ్ వెరైటీ వచ్చేసి మార్కెట్లో 3000 వరకు సేల్ చేస్తున్నారు. ఈ క్వాలిటీ వచ్చేసి
ఇవి 2300 మాత్రమే.
300లో ఇస్తున్నాను మా, ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను. చూడండి, మీరు షాప్ విజిట్ చేశారంటే క్వాలిటీ అండ్ ప్రైజెస్ చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చండి.
అది. సో వీడియోలో చూడడము ఎలా అని అనుకోకండి, రండి ఒకసారి మీకు కూడా క్వాలిటీ తెలుస్తుంది.
చూడండి, రండి. ఎందుకంటే బయట మార్కెట్లో అంతా చూపించడం ఒకటి, పంపించడం ఒకటి అలా ఉంటుందమ్మా.
అవును, అలా కూడా ఉంటాయి కదా కొన్ని.
ప్రతిదీ కూడాను జెన్యున్ ఆఫర్సే ఉంటాయి, జెన్యున్ క్వాలిటీ ఉంటుందమ్మా. చూడండి,
చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి కలర్ఫుల్ చీరలు. 2300.
300. నెక్స్ట్ వెరైటీ అమ్మా, ఇది వచ్చేసి మహేశ్వరి అమ్మా, మహేశ్వరి కలంకారీ.
నెక్స్ట్ చూద్దాం. ఓకే,
మనకి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుందమ్మా, 2 ఇంచెస్ బార్డర్ వస్తుంది గోల్డ్ జరీతో. చూడండి, కలంకారీ పళ్ళు వస్తుంది.
ఎంత బాగుందో అండి క్లాత్.
చూడండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇట్లా వచ్చేస్తుంది.
చూడండి,
అసలు చాలా బాగుంది ఆ కలర్ కానీ, ఎందుకంటే ఇది బాగా ట్రెండింగ్ కలర్. చిన్న బార్డర్ ఇట్లాగా మెరూన్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి.
ఇది వచ్చేసి నిజాం బార్డర్ శారీస్ అని కూడా సేల్ చేస్తున్నారు ఇవి. చూడండి, Premium quality.
Premium quality.
మన ప్రైస్ మాత్రం ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే అమ్మా ఇది.
Okay, 2000 rupees.
మార్కెట్లో 3000 వరకు సేల్ చేస్తున్నారు ఈ క్వాలిటీ ఉన్న శారీస్.
కూడా బాగుంది. ఆఫ్ వైట్లో ఎల్లోకి మెరూన్ ఇచ్చారు.
చూడండి,
సో వీడియోలో అంతగా తెలియకపోవచ్చండి, చాలా బాగున్నాయి కలర్స్. అంటే కొంచెం లైట్ కలర్స్ ఉన్నాయి ఇవి.
షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి యూనిక్ కలెక్షన్స్ ఈజీగా చూసుకోవచ్చు అండి, తెలుసు.
అవును, తెలుస్తుంది ఏంటి అనేది.
టిష్యూలోనే 3D design మా ఇది. మనకి కంచి బార్డర్ వస్తుంది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా 3D design వస్తుంది ఇది.
చాలా బాగున్నాయండి.
చూడండి,
3D effect, మీకు ఆ ఫ్లవర్స్ అర్థమవుతాయి చూడండి. క్లాత్ కూడా ఏంటంటే మనకి పట్టులాగా సాఫ్ట్ ఉంటుంది, లైట్ టిష్యూ షైన్ ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు, ట్రెండీగా కూడా ఉంటుంది.
సో చూడండి, పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మా, ప్లెయిన్ వస్తుంది.
కాంట్రాస్ట్.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉంటాయి. చూడండి,
వావ్, ఎంత బాగుందో ఈ కలర్.
చూడండి పీకాక్
ఆహా, పికాక్ చూడండి, నిజంగా 3D effect అంటే అలాగే ఉంది అసలు. రియల్గా పికాక్ వచ్చినట్టుగానే ఉంది అది.
చిన్న
చీర ఓపెన్ చేస్తున్నారు కదా, ఇంకా క్లియర్గా తెలుస్తుంది మనకి డిజైన్, బార్డర్ ఎట్లా వచ్చింది. ఈ కలర్ కూడా చూడండి, లైట్ గోల్డెన్ షేడ్, చాలా బాగుంది ఇది.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2600 మా.
26 మాత్రమే.
మార్కెట్లో 4000 వరకు సేల్ చేస్తున్నారు ఈ క్వాలిటీ ఉన్న శారీస్.
అవును. అసలు నిజంగా కళ్ళు మూసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు అండి, అంత ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్స్ కూడా బాగున్నాయి. లైట్ గంధం కలర్లో వచ్చింది.
చూడండి,
కలర్ షేడ్స్ కొంచెం డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి అట్లా కొన్ని వచ్చాయి, లేదు లైట్ కలర్సే కావాలి అనుకున్న వాళ్ళకి అలా కూడా వచ్చాయి. ప్రతి చీర డిజైన్ డిఫరెంట్గానే వచ్చింది. ఇంకా
ఎందుకంటే ప్రజెంట్ మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ మా ఇది. చూడండి
పట్టు చీరలాగే మంచిగా ట్రెడిషనల్ బార్డర్స్ ఇచ్చి కొంచెం మిడిల్లో చేంజ్ చేశారంతే.
చూడండి,
మనకి ప్యూర్ కలంకారీ కంచిపట్టు డిజైన్స్ కూడా వస్తాయి కదా, కాకపోతే ఇప్పుడు మనకి ఇది ఫ్యాన్సీలో తీసుకొచ్చారు.
కంచి పట్టు డిజైన్స్ మా. చూడండి, ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా చూడండి ఎంత రిచ్ లుక్ ఉంది ఇది సార్.
బార్డర్స్ అట్లా ఫస్ట్ బాగుంది, కొంచెం ఆఫ్ వైట్లో వచ్చింది.
చూడండి మా, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా.
సూపర్ ఉందండి.
ఓన్లీ 26.
26 మాత్రమే.
ఇది వచ్చేసి ధర్మవరం పట్టు శారీస్ మా. టూ సైడ్స్ కూడా మనకి చిన్న బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా.
ఓకే,
మనకి కంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ ఉంటుంది.
కాంట్రాస్ట్.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను మా. 5000కి 6 శారీస్ మా,
5000కి 6 చీరలు.
6 చీరలు.
5000కి 5 కాదండి, 5000కి 6 చీరలు వస్తాయి. 5000కి 6 శారీస్
ఈ ఆఫర్ ఓన్లీ ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది మా.
అసలు.
ఇది 5 డేస్ యాక్చువల్గా మనం వీడియోలో చెప్తున్నది.
అవునవును, కానీ
ఈ స్టాక్ అనేది మనకు ఒక 500 శారీస్ ఉంది, కానీ ఈ 3 డేస్లో ఉంటుందని చెప్పలేను నేను అనుకో.
ఓకే. సో ఈ శారీ చూస్తున్నారు కదండి, ఆఫర్స్ అయితే మామూలుగా లేవు, కలెక్షను మామూలుగా లేదు, ఆఫర్స్ అయితే అంతకు మించి ఉన్నాయి. ఇవి 5000కి 6 శారీస్ అండి.
6 శారీస్
ఏవైనా 6 డిజైన్స్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి కూడా ఆన్లైన్లో తీసుకోవచ్చు.
ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు మా.
ఓకే,
ఇది వచ్చేసి టిష్యూ పట్టు శారీస్ మా.
టిష్యూ పట్టు.
ఇది వచ్చేసి మన షాప్లో ట్రెండీ కలర్ కాంబినేషన్స్ ఇవి. రెడ్ కలర్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా, లెవెండర్ షేడ్లో. పై బార్డర్ వచ్చేసి కంట్రాస్ట్ బార్డరే చూడండి. గ్రాండ్ పళ్ళు వస్తుంది, కంట్రాస్ట్ వచ్చేసి కంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది మా.
బ్లౌజ్
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. ఇది వచ్చేసి మార్కెట్లో 5000 వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ మాత్రం ఓన్లీ 2800 మా. చూడండి, ఇది ఒక డిజైన్ చూడండి, వైలెట్కి రెడ్ బార్డర్
2800. ఎంత బాగున్నాయండి అసలు, చాలా బాగున్నాయి. క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది,
చూడండి. ఇది కూడా లెవెండర్ షేడ్లో ఇది కూడా చూడండి, బిగ్ బార్డర్ వస్తుంది ఇట్లా.
లైట్ డార్క్ షేడ్స్. ఇది ఇంకా బిగ్ బోర్డర్ ఇదైతే
Only 2800.
చూడండి.
Next variety మా ఇది పసిడి పట్టు శారీస్ మా ఇవి.
పసిడి పట్టు.
చూడండి, మనకి మీడియం బార్డర్ వచ్చేసి Kanchi border. Sari middle part అంతా కూడా మనకి జంగిల్ థీమ్తో వచ్చింది మా, సిల్వర్ జరీతో బ్రొకెట్ డిజైన్. పై బార్డర్ కూడా చిన్న బార్డరే చూడండి. డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది, చిన్న బుట్ట వెరైటీ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది మా.
ఇలా అసలు ఎంత బాగుందో చూడండి. చిన్న చిన్నగా మీనాకారి వీవింగ్తో ఫ్లవర్స్ కానీ, ఈ చీరలు specially Shri Mahalakshmi silks signature collection అని చెప్పాలి. ఎన్ని డిజైన్స్ వస్తాయో ఇందులో, ఎప్పుడు చూపించినా కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి.
లేదు, ఈ వీక్ మాత్రం నేను సింగిల్ డిజైన్లో చూపిస్తున్నాను, మొత్తం టోటల్ కలర్ చార్ట్ చూపిస్తున్నాను.
అవును,
ప్రైస్ కూడా ఓన్లీ 4000 రూపీస్ మాత్రమే మా ఇది.
4000. అసలు ఆ కలర్స్ చూడండి, అచ్చం ప్యూర్ లాగే ఉంటాయి ఇవి.
చూడండి, ఇవన్నీ కూడా మనకి 2 గ్రామ్ గోల్డ్ వెడ్డింగ్ శారీస్లో వచ్చే డిజైన్స్ మా ఇవన్నీ కూడాను. క్వాలిటీ కూడా సేమ్ ఈక్వల్గానే ఉంటుంది.
మనకి
చూడండి,
అంత తొందరగా గుర్తుపట్టలేరండి, అలా ఉంటుంది క్లాత్.
దీంట్లో చూడండి,
కలర్స్ చాలా తెచ్చానట్టున్నారు ఈసారి బాగా
సింగిల్ డిజైన్లోనూ మన దగ్గర ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఇన్ని.
మీరు షాప్ యూజ్ చేశారంటే ప్రతి డిజైన్లో కూడా ఇన్ని కలర్స్ ఉంటాయండి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి ఉప్పాడ టిష్యూ పట్టుమా ఇది.
ఆహా, ఉప్పాడలో టిష్యూ
మనకి టిష్యూ కడ్డీ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుట్ట వెరైటీ వస్తుంది మా,
డ్రాప్ బుట్ట ప్లస్ మ్యాంగో బుట్ట ఇచ్చారండి.
మ్యాంగో బుట్టి వస్తుంది.
బార్డర్స్ ఇట్లా కడ్డీ బార్డర్.
కంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
పళ్ళు
ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ 3300
3300.
300. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, మన ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. చూడండి,
చూడండి దీంట్లో కూడా ఎన్ని రకాల డిజైన్స్ వచ్చాయో.
ఇట్లా
Checks pattern, all over pattern, అట్లా చిన్న బూటాతో కావాలంటే. అండ్ ఇది కూడా
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్లో తయారు చేయించిన వెరైటీస్ ఇవి. చూడండి, మీకు ఏ శారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
ఇలా చూడండి, సాఫ్ట్గా లైట్ వెయిట్లో బోలెడన్ని డిజైన్స్ అయితే ఉన్నాయండి
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ అవైలబుల్ అమ్మా, ఓన్లీ 3300.
ఇవన్నీ కూడా. సో చూసారు కదా, ఈసారి ఆఫర్స్ అయితే మామూలుగా లేవు. ఓన్లీ కొన్ని అయితే 3 డేస్ వరకే అని చెప్పారు, ఇంకా కొన్ని ఆఫర్స్ మాత్రం 5 డేస్ వరకు ఉన్నాయి. కాకపోతే కొంచెం తొందరగా స్టోర్కి అనేది వచ్చేసేయండి, లేదంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.